ఇంకా భూమి అలా చెప్పిన వెంటనే గగన్ శరత్చంద్ర ఫోన్ చేసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటాడు నిజమే అని చెప్పి. ఇంకా వాళ్ళు ముగ్గురు రావడానికి ఒప్పుకుంటారు నిశ్చితార్థానికి అని చెప్పి. ఇంక ఇక్కడ నక్షత్ర తెగ ఊగిపోతూ ఉంటుంది, శరత్చంద్ర పెళ్ళికి ఒప్పుకున్నాడు భూమికి గగన్కి అని చెప్పి. ఇంకా వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చి తెగ అరుస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ చెప్తూ ఉంటుంది, మీ నాన్నకు కూడా ఈ పెళ్ళి అంటే ఇష్టం లేదు, తను కూడా ఎలాగైనా ఈ పెళ్ళి ఆపమని చెప్పి నాకు చెప్పారు, నేనే అతనికి మాట ఇచ్చాను, ఈ పెళ్ళి వాళ్ళంతటి వాళ్ళే వద్దని చెప్తే వెళ్ళిపోయేలా నేనే చేస్తానని చెప్పి అన్న వెంటనే ఇంకా నక్షత్ర గోరింటాకు తెగ ఆనందపడిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే కేపీ ఇంకా చిత్ర వీళ్ళు తెగ కూడా తెగ ఆనందపడుతూ ఉంటారు పెళ్ళి ఇలా అవుతుందని చెప్పి కేపీ ఇంకా వీళ్ళు కలిపి. ఇంకా భూమి అయితే రెడీ అవుతూ ఉంటుంది గగన్ వాళ్ళు వస్తారని చెప్పి పట్టు చీర కట్టుకొని నగలు పెట్టుకొని. ఇంకా అక్కడ గగన్, శారద, పూర్ణి వీళ్ళు కూడా రెడీ అయ్యి శరత్చంద్ర ఇంటికి వచ్చి కూర్చుంటారు. ఇంకా భూమి రెడీ అయ్యి వచ్చిన వెంటనే చూసి గగన్ తెగ ఫిదా అయిపోతాడు భూమి అందం చీరలో చూసి. ఇంకా భూమి టీ తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తే ఇంకా తెగ మైమరిచిపోతూ ఉంటాడు గ గగన్ భూమిని చూస్తూ ఉండి. శరత్చంద్ర ఇదంతా చూసి తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఇంక వెంటనే అంటాడు, వెళ్ళి గగన్కి ఇల్లు చూపించండి అని చెప్పి. ఇంకా గగన్ వాళ్ళ చెల్లెలు అంటది, మీకన్నా భూమి చూపిస్తేనే బాగుంటుంది అన్న వెంటనే తెగ ఇంకా ఉక్రోషంతో ఇది అయిపోతే కళ్ళు సైగలతో అపూర్వ ఊరుక బావ అని చెప్తుంది. సరే అని చెప్పి అంటాడు. ఇంకా భూమి వెనకాల గగన్ ఫ్లాట్ అవుతా నడుచుకుని వెళ్తూ ఉంటే తెగ చూసి ఇంకా శరత్చంద్ర అపూర్వ అక్కడ తెగ కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇంకా గగన్ అయితే భూమిని ఎప్పుడెప్పుడు ఇలా హగ్ చేసుకుందామని చూస్తారు. ఇద్దరు కలిపి గదిలోకి వెళ్ళిన వెంటనే భూమిని గగన్ హగ్ చేసుకొని చాలా అందంగా ఉన్న చీరలో భూమి అని చెప్పి చెప్తా ఉంటాడు. ఇంక ఇదంతా బయట నుంచి చూస్తున్న శరత్చంద్ర మాత్రం ఎప్పుడు పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుంది, ఎప్పుడు వీటిని బయట పంపించేద్దాం అని చెప్పి చూస్తూ ఉంటాడు. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please subscribe my channel. Thank you for watching. Thank you.